ఏమి జరిగింది? నిమిష ప్రియా కేరళకు చెందిన ఒక నర్సు. ఆమె 2015 నుండి 2017 మధ్య యెమెన్ అనే దేశంలో నర్స్గా పనిచేసింది. అక్కడ ఖాదీం అల్ జబ్నీ అనే ఒక స్థానిక వ్యక్తి ఆమెకు చాలా సమస్యలు కలిగించాడు. అతను ఆమె పాస్పోర్టు కూడా అడ్డగించాడు, బయటకు రాకుండా చేశాడు. కాంట్రాక్ట్ అయిపోయాక కూడా ఆమెను బలవంతంగా అక్కడే ఉంచి వేధింపులు పెట్టాడు. విద్యుత్ చిహ్నం హత్య ఎలా జరిగింది? నిమిష ప్రియా అతనిని తప్పించుకోవడానికి ఒక ప్లాన్ వేసింది. అతనికి నిద్ర మందు కలిపిన ఇంజెక్షన్ ఇచ్చింది. కానీ అది ఎక్కువ డోస్ కావడంతో అతను చనిపోయాడు. ఆమె చెప్పింది ఏమిటంటే, చంపాలని కాదు, తప్పించుకోవాలని ప్లాన్ చేసిందని. తక్కెడ ఇప్పుడు పరిస్థితి? యెమెన్ కోర్టు నిమిష ప్రియాకు మరణదండన, డెత్ సెంటెన్స్ విధించింది. ఎందుకంటే యెమెన్లో చట్టం చాలా కఠినంగా ఉంటుంది. చట్టం ప్రకారం ఆమెకు పూర్తి ఉద్దేశం లేకపోయినా హత్య జరిగిందని తీర్పు ఇచ్చారు. సాంప్రదాయక భవనం ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉంది? నిమిష ప్రియాను ఉరి తీస్తారని సమాచారం రావడంతో ఆమె తల్లి, కుటుంబం భారత ప్రభుత్వం దగ్గర సహాయం అడుగుతున్నారు. బ్లడ్ మనీ దియత్ చెల్లిస్తే యెమెన్ చట్టం ప్రకారం శిక్ష నుండి తప్పించవచ్చు. అందుకే చాలా మంది సహాయం కోసం డొనేషన్ కూడా చేస్తున్నారు. యెమెన్ ప్రస్తుతం యుద్ధ ప్రాంతం కావడం వల్ల పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి. భారత ప్రభుత్వం డిప్లొమాటిక్ లెవెల్లో ప్రయత్నాలు చేస్తోంది. కుటుంబం కూడా బాధితుడి కుటుంబానికి డబ్బు ఇవ్వడానికి ప్రయత్నిస్తోంది. నిమిష ప్రియాకు ఉరి తప్పించాలంటే బ్లడ్ మనీ ఇవ్వడం ఒక్కటే మార్గం అని చాలా లాయర్లు చెప్తున్నారు. అందుకే ఇది దేశవ్యాప్తంగా సెంటిమెంట్గా మారింది. ఒక సాధారణ నర్సు తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం ఈ స్థాయికి చేరిందని. గ్రేటర్ దేన్ కుడి చూపుడు వేలు నిమిష ప్రియా కేరళకు చెందిన నర్సు. కుడి చూపుడు వేలు యెమెన్లో వేధింపులు, బలవంతపు నిర్బంధం. కుడి చూపుడు వేలు తప్పించుకునే ప్రయత్నంలో వ్యక్తి మరణం. కుడి చూపుడు వేలు యెమెన్ కోర్టు ఉరి శిక్ష విధించింది. కుడి చూపుడు వేలు బ్లడ్ మనీ ఇవ్వడానికి కుటుంబం ప్రయత్నం.
ఇప్పటి వరకు చూసిన వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక yuvakingchannelని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata. మీ అందరికీ మరిన్ని వీడియోలు అప్డేట్గా రావాలంటే కనుక దయచేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి యాక్టివ్లో చేసుకోండి.